Hello friends, welcome to my channel. Today's topic India out. ఈ నినాదం ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలైందో, దీని వెనక ఎవరున్నారో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. గత 2 వారాల నుండి సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతున్న టాపిక్ boycott maldives. ఈ టాపిక్ 2024 స్టార్టింగ్లోనే ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే ఇండియన్స్ మాల్దీవ్స్ని బాయ్కాట్ చేద్దాం అనే ముందే మాల్దీవ్స్ ఇండియా అవుట్ అనే నినాదంతో చాలా క్రితమే ఇండియా మీద విషం చిమ్ముతూ వస్తుంది. అయినా మన వాళ్ళు సిగ్గు లేకుండా ఎగేసుకొని పార్టీలకి, బర్త్డే సెలబ్రేషన్స్కి, హనీమూన్స్కి మాల్దీవ్స్కే పోతున్నారు. ఇండియా అవుట్ అనే ఉద్యమాన్ని మన ఇండియన్ గవర్నమెంట్ కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ భారత్ మాత్రం ఎప్పుడు మాల్దీవ్స్కి స్నేహహస్తమే ఇస్తూ వచ్చింది. 1965లో మాల్దీవ్స్కి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మాల్దీవ్స్ని గుర్తించిన కంట్రీ మన ఇండియానే. ఆ తర్వాత 1972లో ఇండియా తన ఎంబసీని మాల్దీవ్స్ క్యాపిటల్ అయిన మెయిల్లో స్థాపించింది. ఇక అప్పటి నుండి ఈ రెండు దేశాలు ethnicity, linguistic, cultural, religious, political, commercial ఇలా అనేక అంశాలలో భాగస్వామ్యంతో రెండు దేశాల మధ్య బంధం గట్టిగా ఉండేలా చూసుకుంటూ వస్తున్నాయి. గ్లోబల్ పొలిటికల్ విషయానికి వస్తే ఇండియా మరియు Maldives SAARC, South Asian Association for Regional కోఆపరేషన్లో founding మెంబర్స్గా ఉన్నాయి. అంతేకాదు, మల్టీలేటరల్ ఏరియాస్ అయిన యునైటెడ్ నేషన్స్, the Commonwealth, SAARC లో ఈ రెండు దేశాలు కన్సిస్టెంట్గా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ వచ్చాయి. స్ట్రాటజిక్ రిలేషన్స్లో మాల్దీవ్స్ ఇండియాకి కీ మ్యారిటైమ్ నైబర్గా ఉంది. అంతేకాదు, ఇండియా యొక్క సాగర్ అండ్ నైబర్హుడ్ ఫస్ట్ పాలసీలో మాల్దీవ్స్కి ఇండియా ప్రత్యేక స్థానం ఇచ్చింది. డిఫెన్స్ విషయంలో కూడా రెండు దేశాలు కొన్ని అగ్రిమెంట్ చేసుకున్నాయి. ఇండియన్ నేవీకి మాల్దీవ్స్ the national డిఫెన్స్కి మధ్య చేసుకున్న వైట్ షిప్పింగ్ information లో భాగంగా రెండు దేశాలు సముద్రంలో ప్రయాణం చేసే కమర్షియల్ అండ్ నాన్ మిలిటరీ వెసల్స్కి సంబంధించి కీ information షేర్ చేసుకుంటాయి. దీంతోపాటు ఏక్వేరన్ అనే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ కూడా ఇండియా మాల్దీవ్స్ కంబైన్డ్గా స్థాపించాయి. ట్రేడ్ విషయానికి వస్తే 1981లో ఇండియాకి మాల్దీవ్స్కి మధ్య ఒక ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో భాగంగా ఇండియా మాల్దీవ్స్కి rice, wheat, sugar, dal, onions, potatoes, eggs, construction materials ఇలా అనేక రకాలైన ఉత్పత్తులను ఎక్స్పోర్ట్ చేస్తూ మాల్దీవ్స్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది. మాల్దీవ్స్ ఇంటర్నల్ డెవలప్మెంట్లో కూడా ఇండియా చాలా హెల్ప్ చేయడంతో పాటు ఆపరేషన్ క్యాక్టస్, ఆపరేషన్ నీర్ లాంటి విపత్తుల్లో కూడా మాల్దీవ్స్ని ఇండియా కాపాడింది. వీటన్నిటినీ అబ్జర్వ్ చేస్తే మాల్దీవ్స్కి ఇండియాకి మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండేది. అది ఒకప్పుడు మాట. కానీ రీసెంట్ టైమ్స్లో అంటే 2012-13 నుండి ఈ రిలేషన్ దెబ్బతినటం మొదలైంది. మాల్దీవ్స్లోని కొంతమంది లీడర్స్ మాల్దీవ్స్ ఇండియా మీద చాలా ఓవర్గా డిపెండ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇండియా అవుట్ అనే ఉద్యమాన్ని లేవనెత్తారు. అలాంటి లీడర్స్లో అబ్దుల్ యామిన్ 2013 నుండి 2018 వరకు మాల్దీవ్స్కి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ టైంలో ఇండియాకి మాల్దీవ్స్కి మధ్య రిలేషన్స్ బాగా వీక్ అయ్యాయి. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రెసిడెంట్ ఇబ్రహీం మహమ్మద్ మళ్ళీ ఇండియాతో రిలేషన్ స్ట్రాంగ్ అయ్యేలా చేశాడు. కానీ ఇండియా అవుట్ క్యాంపెయిన్ మాత్రం మాల్దీవ్స్లో రన్ అవుతూనే ఉంది. రీసెంట్గా ఈ క్యాంపెయిన్కి బలం రావడంతో mohamed muizzu పవర్లోకి వచ్చాడు. ఈ mohamed muizzu ఎలక్షన్స్ మొత్తం ఒకే నినాదంతో నడిపాడు, అదే ఇండియా అవుట్. దీనితో ఎలక్షన్స్లో గెలిచి ప్రెసిడెంట్ అయ్యాడు. ముజు మహమ్మద్ ముఖ్య ఉద్దేశం మాత్రం ఇండియా యొక్క ఇన్ఫ్లుయెన్స్ని మాల్దీవ్స్లో తగ్గించడమే అని చెప్పుకుంటూ పవర్లోకి వచ్చాడు. మెల్లిగా మాల్దీవ్స్కి ఇండియాకి మధ్య రిలేషన్ వీక్ అయింది. తనకి ముందు ప్రెసిడెంట్స్ మొదటగా అఫీషియల్ విజిట్స్లో ఇండియాని సెలెక్ట్ చేసుకుంటే ముజు మాత్రం తన ఫస్ట్ అఫీషియల్ విజిట్ టర్కీని ఎంచుకున్నాడు. టర్కీకి ఇండియాకి రిలేషన్స్ ఎప్పుడూ సరిగ్గా లేవు. పాస్ట్లో కాశ్మీర్ ఇష్యూలో కూడా టర్కీ బ్యాన్ ఇస్లామిక్ పాలసీని కూడా పుష్ చేస్తూ పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. ప్రజెంట్ టర్కీకి ఇండియాకి మధ్య రిలేషన్స్ బాగా లేవు. ఆ తర్వాత NSA level మీటింగ్స్లో కూడా మాల్దీవ్స్ పార్టిసిపేట్ చేయలేదు. ఆ తర్వాత మాల్దీవ్స్లో ఉన్న 77 ఇండియన్ మిలిటరీ ఫోర్స్ని కూడా వెనక్కి తీసుకోమని ముజు ఇండియన్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేశాడు. ఈ 77 మిలిటరీ సిబ్బందితో పాటు 2 ఎయిర్ క్రాఫ్ట్స్ని, ఒక హెలికాప్టర్ని కూడా మాల్దీవ్స్కి ఇండియా గిఫ్ట్గా ఇచ్చింది. వాటిని కూడా వెనక్కి తీసుకోమని చెప్పి ముజు రిక్వెస్ట్ చేశాడు. ఈ హెల్ప్ అంతా మాల్దీవ్స్లో ప్రమాదాల నుండి అక్కడ వాళ్ళని కాపాడడానికి ఇండియా హెల్ప్ చేస్తూనే వచ్చింది. కానీ ఇండియా మీద కుట్రతో ఉన్న ముజు మాత్రం ఇవన్నీ తమకు అవసరం లేదని చెప్పి మిలిటరీని వెనక్కి పంపేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా మాల్దీవ్స్ అండ్ ఇండియా మధ్యలో ఉన్న హైడ్రోగ్రాఫిక్ కార్పొరేషన్ అగ్రిమెంట్ని రెన్యూ చేయకుండా Muizzu కాలయాపన చేస్తున్నాడు. ఈ హైడ్రోగ్రాఫిక్ కార్పొరేషన్ అనేది ఒక సర్వే సిస్టమ్. ఈ అగ్రిమెంట్ చేసుకున్న దేశాలు సోనార్ టెక్నాలజీని యూజ్ చేసి సీస్ అంటే సముద్రంలో వాటర్ డెప్త్ని కనుక్కోవటం, సముద్రంలో ట్రాన్స్పోర్ట్కి దాని అబ్స్ట్రక్షన్స్ని కనుక్కోవడంలో ఉపయోగపడుతుంది. ఈ అగ్రిమెంట్ని 2019లో ఇండియా మాల్దీవ్స్ సైన్ చేశాయి. అయితే 2024లో ఈ అగ్రిమెంట్ ఎక్స్పైర్ అవుతుంది. దీనికంటే ముందే రెన్యూ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ హెల్ప్ చేసే ఇండియాని మాల్దీవ్స్లో యామిన్, ముజు లాంటి లీడర్స్ గెట్అవుట్ అంటూ ఇండియా అవుట్ అనే క్యాంపెయిన్ని రన్ చేస్తున్నారు. దీనికి అసలు కారణం ఏంటో మీకు తెలుసా? గెస్ చేయండి. ఎస్, మీరు అనుకున్నట్లుగానే ఒక గుంటనక్క దీని వెనక ఉండి కథంతా నడిపిస్తుంది. అదే చైనా. చైనా ప్లాన్ ఏంటో మనందరికీ తెలుసు. ఇండియాని ఎప్పుడెప్పుడు తొక్కేద్దామా అని చూస్తూ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దానికోసం డెప్ట్ ట్రాప్ అనే ప్లాన్ కూడా అమలు చేస్తుంది. 2013లో పవర్లోకి వచ్చిన యామిన్ చైనా వేసిన డెట్ ట్రాప్లో చిక్కుని పోయాడు. చైనా ఇచ్చిన లోన్స్కి లొంగిపోయి మాల్దీవ్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కట్టడానికి చైనాకి పర్మిషన్స్ ఇచ్చాడు. పూర్తిగా చైనాకి దాసోహం అయ్యాడు. ఒక్కసారి చైనా డెట్ ట్రాప్లో ఇరుక్కున్నాక చైనా చెప్పినట్లు వినాలి కాబట్టి ఇండియా అవుట్ క్యాంపెయిన్ని మొదలుపెట్టాడు. యామిన్ తర్వాత ముజు కూడా ఇండియా అవుట్ క్యాంపెయిన్ని కంటిన్యూ చేస్తున్నాడు. అందుకే తన సెకండ్ ప్రెసిడెన్షియల్ విజిట్ కోసం చైనాని సెలెక్ట్ చేసుకున్నాడు. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే మాల్దీవ్స్ మెల్లగా చైనా చేతిలోకి వెళ్ళిపోయింది. ఇది ఇండియాకి మంచిది కాదు. ఒక్కసారి చైనా పెత్తనం మొదలు పెడితే అది అక్కడ తన సైనిక వైమానిక స్థావరాలను ఏర్పాటు చేసి సముద్రంపై పెత్తనం చేస్తూ ఇండియాని ముప్పతిప్పలు పెడుతుంది. వాణిజ్యపరంగా సీ రిసోర్సెస్ మీద కోలుకోలేని దెబ్బ వేస్తుంది. ఇదంతా భారత్ మీద, భారత్ జీడిపి మీద చాలా దుష్ప్రభావం చూపిస్తుంది. అందుకే చైనాకి మాల్దీవ్స్ మీద అధికారం రాకూడదు. మాల్దీవ్స్కి ఇండియా నుంచే చాలా లాభాలున్నాయి. అనేక రకాలైన ఎక్స్పోర్ట్స్ అన్నీ ఇండియానే సప్లై చేస్తుంది. ఇది అర్థం చేసుకోకపోతే మాల్దీవ్స్ చాలా నష్టపోతుంది. చైనాని కట్టడి చేయాలంటే మన PM Narendra Modi తీసుకున్న సంచలనమైన స్టెప్ మనందరికీ తెలిసిందే. So encourage Lakshadweep tourism, explore Indian beaches. Thanks for watching this video and please like, share and subscribe to my channel. Thank you.